రండి రండి భయ్యా, రండి, స్టార్ట్. ఆ. ప్రేక్షకులందరికీ ఎన్ఎస్ఎల్ ఈస్ట్ కౌంటీ ఆ, గణేష్ ఉత్సవ కమిటీ మరియు రెసిడెంట్స్ ఆ, అందరి తరఫున గణేష్ నవరాత్రి ఆ, ఉత్సవాల శుభాకాంక్షలు. మా దగ్గర గణేష్ ఎన్ఎస్ఎల్ ఈస్ట్ కౌంటీలో ఈ మూడవ సంవత్సరం జరుగుతుంది ఈ కార్యక్రమం. గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవోపేతంగా, ఆ, ఘనంగా స్వామివారు ఆ, సేవలు అందుకుంటున్నారు. అందరూ రెసిడెంట్స్, ఎన్ఎస్ఎల్ ఈస్ట్ కౌంటీ సభ్యులే కాకుండా, రెసిడెంట్స్ కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా, వాళ్ళ వాళ్ళ అందరూ బంధుమిత్రులందరూ కూడా వచ్చి స్వామివారికి సేవలు చేసి ఆ, స్వామివారి ఆ, దీవెనలు అందుకుంటున్నారు. ఎంతో వైభవంగా ఇది మూడవ సంవత్సరము. చాలా ఘనంగా ఆ, ప్రతి ఏటా జరుపుకున్నట్టుగా ఈసారి కూడా ఘనంగా జరుపుకుంటున్నాము. ఆ, ఈ విధంగా ఆ, చేసుకునేది రేపు ఇంకా ఆ, తొమ్మిది రోజులు కార్యక్రమాన్ని నిర్వహించుకొని తొమ్మిది రోజులు నిమజ్జనంకి వైభవంగా శోభాయాత్ర మేము ప్లాన్ చేసుకుంటున్నాము. సో ఈ విధంగా ఈ ఈ సందర్భంగా విచ్చేసిన టీవీ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు. Thank you.